ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి రక్ష రక్ష సర్వ జగత్ రక్ష. మీ మీద, మీ ప్రసాదాల మీద కూటమి నాయకులు చేస్తున్న కుట్రలకు సామాన్య భక్తులపై కోపం ఎందుకు స్వామి? అందరినీ అందరినీ చల్లగా చూడు తండ్రి. అసమర్థ నాయకుల ఏలుబడిలో పవిత్రమైన తిరుమల కొండపై జరిగినటువంటి ఈ సంఘటన చాలా చాలా బాధాకరం. నాడు పుష్కరాలు, నేడు తిరుమల. ఆ రోజున గోదావరి పుష్కరాల సమయంలో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఈ రోజున తిరుమలలో ఆరుగురు సామాన్య భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఇంకా నలభై మంది తీవ్రంగా గాయాల పాలై ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, దీనికి మీ సమాధానం మీరు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేయడం. మీ ఆగ్రహం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది సార్. ఎస్, మీ ఆగ్రహం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే టీటీడీ చైర్మన్ మీరు నియమించిన అధికారే, ఈఓ మీరు నియమించిన అధికారే, జేఈఓ మీరు నియమించిన అధికారే, మీరు నియమించిన మీ అధికారులకి తెలీదా సార్? ఇంతటి పర్వదినాన వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎక్కడెక్కడి నుంచో స్వామివారిని దర్శించుకోవడానికి కొన్ని కోట్ల మంది భక్తులు తిరుమల కొండకు చేరుకుంటారన్న విషయం మీ మీ అధికారులకి తెలీదా? తెలుసు. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవాలని తెలీదా? తెలుసు. కానీ ఆ ఏముందిలే, చిన్న చూపు. అవునా కాదా సార్? జరిగిన సంఘటన చూస్తుంటే అవుననే అనుకోవాలి. అంటే సర్వదర్శనంలో లైన్లలో రోజుల తరబడి నించుని ఆ స్వామివారిని దర్శించుకునే భక్తులకి కనీసం మంచినీళ్లు, ఆహారాలు ఎలాగో మీ కూటమి ప్రభుత్వం అందించట్లేదు. కొండకి చేరుకున్న భక్తుల ప్రాణాలు పోకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలి కదా చంద్రబాబు నాయుడు గారు. ఇది మీ వైఫల్యం కాదా? మీ ప్రభుత్వ వైఫల్యం కాదా? దేవుడితో రాజకీయం చేసేటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు సార్? ఎక్కడున్నారు? I'm an unapologetic Hindu అని మైకులు పగిలిపోయేలా అరిచారు కదా సార్ ఆ రోజున. D C M sir, you must apologize. You must apologize all the devotees and their families in Tirumala. It's high time now. లేకపోతే మొన్న గేమ్ చేంజర్ ఈవెంట్ లో జరిగిన దుర్ఘటనని గత ప్రభుత్వంపై మళ్లిచ్చేసి మీరు ప్రచారం చేసినటువంటి అబద్ధాల్లాగా ఇప్పుడు ఈ సంఘటనని కూడా గత ప్రభుత్వంపై ఎలా డైవర్ట్ చేయాలా అనే ఆలోచనలో ఉన్నారా? నో, నేను తెలియకడుగుతున్నాను. I'm sorry.
బాగుందండి, అంతా బాగుంది. తొంభై కౌంటర్లు ఏర్పాటు చేశాము రకరకాల ప్లేసుల్లో అని మీరు అనౌన్స్ చేశారు. చాలా సంతోషం. ఉదయం ఐదు గంటల నుంచి టికెట్లు అవైలబుల్ గా ఉంటాయి అని చెప్పారు. చాలా ఆనందం. అది వినగానే ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవాలని కొన్ని కోట్ల మంది భక్తులు రకరకాల ప్రాంతాల నుంచి ఎంతో ఆనందంతో, ఆతృతతో, ఉత్సాహంగా కొండపైకి చేరుకున్నారు. కానీ మీ ప్రభుత్వ వైఫల్యం వల్ల, మీరు చేసిన ఏర్పాట్లలో లోపం ఉండటం వల్ల ఈ రోజున విష్ణు నివాసం వద్ద కావచ్చు, బైరాగపేట వాళ్ళ వద్ద కావచ్చు, ఇంకా రకరకాల ప్లేసెస్ లో ఎంత తొక్కిసలాటలు జరిగాయండి. చూస్తే ఆరుగురు ప్రాణాలు పోయాయి, నలభై మంది తీవ్రంగా గాయాల పాలయ్యారు. నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఈ కూటమి ప్రభుత్వం అంటే queue line management failed, G S T failed, development failed, law and order failed. ఈ రోజున ఆ ఏడుకొండల వాడి సాక్షిగా కూటమి గవర్నమెంట్ ఫెయిల్డ్. తిరుమల కొండపై జరిగిన ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మలకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటూ, ఆ కుటుంబానికి ఈ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి మరొక చిన్న రిక్వెస్ట్. మా పార్టీ సీనియర్ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే ఆర్కే రోజా గారు చెప్పినట్లుగా చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయలు మీ ప్రభుత్వం తరఫున మీరు చెల్లించాల్సిందే. ఎందుకంటే ఒక అపాలజీ చెప్పినా, ఏం చేసినా కూడా, మీ ఆగ్రహం చూపించినా ఆ కుటుంబాలకి ఏ న్యాయం జరగదు సార్. మీ తరఫున కనీసం ఈ సాయం అందించండి, ఇందులో వైఫల్యం లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఇంత జరిగినా కూడా మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంఘటనా స్థలానికి వస్తున్నారు అంటే తప్ప మీ పాదం కదలలేదు అటువైపుగా. కనీసం ఈ ఒక్క సాయం అయినా ఆ కుటుంబాలకు అందించి వారిని ఆదుకోండి. Let's all make Andhra great again with Jagananna. జై జగన్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.